అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకి ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఆ గుడ్ న్యూస్ ఏమిటంటే, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులు ఏడు వేల రూపాయలు జమ. జూన్ ఇరవైనే ఈ ఏడు వేల రూపాయలు pm kisan అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులు జమ చేస్తారని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అప్డేట్ ఇచ్చినప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ డబ్బులు అనేది రైతుల ఖాతాలోకి జమ చేయలేదు. ఇరవై తర్వాత ఇరవై నాలుగవ తేదీన ఈ డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ చేస్తారని గట్టిగానే ప్రచారం జరిగినప్పటికీ ఇరవై నాలుగవ తారీఖున కూడా ఈ డబ్బులు జమ కాలేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేటువంటి pm kisan ఇరవై విడత రెండు వేల రూపాయలు ఏ డేటునైతే ఈ డబ్బులు జమ చేస్తారో అదే డేటున వారు ఇచ్చేటువంటి రెండు వేల రూపాయలు, ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవకు సంబంధించినటువంటి ఐదు వేల రూపాయలు రెండు కలిపి ఒకటే రోజున జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. కానీ ఇప్పుడు ఆ డేటును కూడా, అంటే pm kisan కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పెట్టుబడి సాయం రెండు వేల రూపాయలు డేట్ అనేది మార్చడం జరిగినది. కాబట్టి ఖచ్చితంగా వీరు కూడా డేట్ మార్చుకోవాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు మనకి వినిపిస్తున్నటువంటి ముఖ్య అప్డేట్ ఏమిటంటే, రేపటి రోజున అంటే ఇరవై ఎనిమిదవ తారీఖున కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి రెండు వేల రూపాయలు పెట్టుబడి సాయం కింద అందించేటువంటి రెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేసినా చేయకపోయినా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్నదాత సుఖీభవకు సంబంధించేటువంటి ఐదు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నట్లు కూడా మనకి అందిన సమాచారం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి pm kisan ఇరవైవ విడత రెండు వేల రూపాయలు జమ అయినా కాకపోయినా రేపటి రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఐదు వేల రూపాయలే జమ అయ్యే అవకాశమే మనకి ఎక్కువగా వినిపిస్తుంది. మనకి అందిన సమాచారం కూడా అదే. కాబట్టి ఖచ్చితంగా రేపటి రోజున ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలు అయితే రాష్ట్ర రైతుల ఖాతాల్లోకి పడే అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది. సుమారు నలభై ఐదు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు పడతాయని కూడా ఒక అప్డేట్ కూడా రావడం జరిగినది. అలాగే కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి రెండు వేల రూపాయల్లో వచ్చేసి నలభై ఒక్క లక్షల మంది లబ్ధి పొందగా, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా నలభై ఐదు లక్షల మంది లబ్ధి పొందుతున్నట్లు కూడా మనకి ఒక అప్డేట్ కూడా రావడం జరిగినది. ముఖ్యంగా ఇంకా ఉన్నటువంటి ఒక లక్ష నలభై వేల మంది ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి ఈకేవైసీ అనేది పెండింగ్ ఉన్నది. ఎవరైతే ఈకేవైసీ చేయలేదో అటువంటి వారు ఈ రోజున కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే మనకి వచ్చినటువంటి సమాచారం ప్రకారం రేపు ఈ డబ్బులు మీకు పడే అవకాశం ఎక్కువగా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈకేవైసీ ఒక లక్ష నలభై వేల మంది ఎవరైతే ఉన్నారో మీరందరూ ఖచ్చితంగా ఈకేవైసీ అనేది పెండింగ్ లేకుండా కంప్లీట్ చేసుకోండి. మరొక విషయం ఏమిటంటే ఎన్పిసిఐ లింక్. మీ బ్యాంకు అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఉందా లేదా అనేది కూడా మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే ఏ ప్రభుత్వ సంక్షేమ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు జమ అవ్వాలన్నా మీకు ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరీ ఉండాలి. నేను పదే పదే ఎందుకు చెబుతున్నానంటే ఎన్పిసిఐ లింక్ ఉంటేనే ఈ ప్రభుత్వ సంక్షేమ పథకానికి సంబంధించిన డబ్బులు మీకు డైరెక్ట్గా మీ అకౌంట్లోకి డబ్బులు జమ అవ్వడం జరుగుతుంది. కాబట్టి నేను ప్రతి ఒక్కసారి ఎన్పిసిఐ లింక్ గురించి చెప్పడం జరుగుతుంది. బహుశా రేపటి రోజున ఈ డబ్బులు జమ కాని ఎడల కానీ June July sorry July first వీక్లో ఖచ్చితంగా ఈ ఏడు వేల రూపాయలు జమ అయ్యే అవకాశమే ఉన్నది. మనకి అందిన సమాచారం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం రేపు జమ చేస్తుంది అని. కానీ ఒకవేళ రేపటి రోజున కూడా వాయిదా పడినచో అటువంటి పరిస్థితులలో జూలై మొదటి వారంలో ఈ రెండు pm kisan, అన్నదాత సుఖీభవ ఈ రెండు సంబంధించిన డబ్బులు ఖచ్చితంగా జూలై మొదటి వారంలో మీ అకౌంట్లలోకి అయితే జమ అవ్వడం గ్యారంటీ. ఓకే, నేను ఇచ్చే ఇంటి వంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి, ఈ వీడియోని రైతులకి ఖచ్చితంగా షేర్ చేయండి. వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది కాబట్టి. Thank you.